Hi friends, అందరికీ నమస్కారం. Welcome to S N R VLOGS. ఈరోజు మీకు tirumala tirupati దేవస్థానం మేము దర్శనం చేసుకునే విధానం మొత్తం మీకు చూపించబోతున్నాం. మేము కాలినడకలో దర్శనం అనేది చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మీకు step by step step by step మీకు ఏ టు జెడ్ చూపించబోతున్నాను. మీలో ఎంతమంది బై రూట్ వెళ్ళారు, బై కాలినడకలో వెళ్ళారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ welcome. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, tirupati కాలినడక వెళ్ళే మార్గంలో ఇది స్టార్టింగ్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళారంటే మీరు టికెట్స్ అనేది తీసుకోవచ్చు. నేను అది మీకు తర్వాత చూపిస్తాను. ఇదిగో చూపిస్తారు కదా, ఇది బిల్డింగ్ చూస్తున్నారు కదా, శ్రీ భూదేవి కాంప్లెక్స్ అనేది అండి ఇది. ఇక్కడ మీకు టికెట్స్ అనేది కాలినడకలో వెళ్ళే వాళ్ళకి టికెట్స్ అనేది ఇస్తారు. ఇందులో మీరు ఆధార్ కార్డ్ నెంబర్ కానీ ఆధార్ కార్డ్ కానీ చూపిస్తే sarvadarshanam టికెట్ అనేది ఇస్తారు ఇక్కడ. ఇగో చూసారా, టికెట్ ఎలా ఉంటుంది. ఈ స్కానర్తో ఇలా లైన్లో క్యూలో వెళ్ళి మీరు ఆధార్ కార్డు మీ ఐడి చూపించారంటే టైమింగ్ బట్టి అక్కడ వేకెన్సీ ఉంటాయండి టికెట్స్. ఆ టికెట్స్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇక్కడ తీసుకొని మీరు కాలినడక అనేది స్టార్ట్ చేయవచ్చు. ఇలా చూసామంటే ఇక్కడ నుంచి కాలినడకనకి వెళ్ళే మార్గం అండి ఇది. ఇక్కడ ఈ ఎదురుగా కనిపిస్తుంది మీకు బిల్డింగ్, అక్కడ లగేజ్ అనేది డిపాజిట్ చేసుకోవాలి. ఆ ముందు ఇలా కొబ్బరికాయలు టెంకాయలు ఇవన్నీ ఉంటాయి. మీ టెంకాయలను తీసుకొని దండం పెట్టుకొని నడక కాలినడక అనేది స్టార్ట్ చేయొచ్చు. మేమైతే లగేజ్ ఆల్రెడీ డిపాజిట్ చేసాం కాబట్టి పూజ సెట్ అనేది ఒకటి తీసుకొని మేము tirumala way to foot foot fair అని ఉంది కదా, ఈ కాలినడకతో స్టార్ట్ చేయడానికి అనేది మేము రెడీ అయిపోయాం. లగేజ్ అనేది ఆల్రెడీ జమ చేసాం కాబట్టి కాలినడక దగ్గరికి వచ్చాం. ఇది స్టార్టింగ్ మొదటి మెట్టు అండి ఇది. ఇక్కడ నుంచి కాలినడక అనేది స్టార్ట్ చేసిన తర్వాత మా timing exact early morning six o'clock అండి ఇక్కడికి స్టార్ట్ అయ్యేసరికి. మేము ఆల్రెడీ టికెట్ కూడా తీసుకున్నాం. డిఫెన్సివ్ పర్సన్ కాబట్టి విఐపి దర్శనం అనేది ఉంటుంది. మూడు వందల టికెట్ అనేది ఏం బుక్ చేసుకోవసరం లేదు. ఎవరైనా డిఫెన్స్ పర్సన్ ఉంటే ఆల్రెడీ తెలిసింది. బై ఛాన్స్ తెలియకపోతే మనకి ఇక్కడ స్పెషల్గా ఉంటుంది లైన్, అది ఫారినర్ ప్లస్ డిఫెన్స్ పర్సన్ అని ఉంటుంది. అందులోకి వెళ్ళారంటే మీరు ఇది తెలుసుకోవచ్చు. అక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది మనది దర్శనం అనేది. బై ఛాన్స్ ఎవరైతే వితౌట్ టికెట్తో వెళ్ళారంటే కొంచెం టైం టేక్ అనేది ఉంటుంది. Minimum twelve to twenty four hours వరకు అనే ఎక్కువైన సమయం అనేది కేటాయించాలి దర్శనంకి అనేది. టికెట్ లేకుండా అనేది దర్శనం అనేది చేయడం కష్టం. అన్ సీజన్ అయితే ఓకే, లేదంటే సీజన్లో మాత్రం టికెట్ కంపల్సరీ. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొదటి గోపురం అండి. ఇది కాలినడక వెళ్ళే వారికి అనేది మొదటి గోపురం, రాజగోపురం అంటారు, ప్రథమ గోపురం. ఇక్కడ నుంచి ఇలాంటి ఏడు గోపురాలు అనేది మీరు క్రాస్ చేసిన తర్వాత మీరు వెంకటేశ్వర టెంపుల్కి అనేది వెళ్ళాలి కాలినడకలో.
కాలినడక మార్గం అనేది స్టార్టింగ్లో ఇక్కడ స్కానర్ కూడా ఉంటుంది. ఎక్కువ కాలినడకలో వెళ్ళేటప్పుడు లగేజ్ అనేది ఎంత తక్కువ తీసుకెళ్తే అంత బెటర్ అండి మీరు ఎవరైనా సరే, ఎనీవన్. ఎందుకంటే కాలినడకలో కంటిన్యూగా ఫైవ్ సిక్స్ అవర్స్ నడవలసి ఉంటుంది కాబట్టి, అదే మీరు ఎక్కువ లగేజ్ క్యారీ చేశారంటే నడిచేటప్పుడు చాలా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ఎంత తక్కువైతే అంత. ఎందుకంటే కాలినడకలో వెళ్ళేటప్పుడు మీకు ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క ఐటెం మీకు మార్గ మధ్యలో దొరుకుతుంటుంది. ఇది చూసారా, ఇది అనేది స్టెప్స్ మీకు ఇండికేట్ చేస్తుంటుంది. మీకు పైకి వెళ్ళటానికి ఎన్ని స్టెప్స్ ఉన్నాయి, మీరు కింద నుంచి ఇప్పుడు వరకు ఎన్ని స్టెప్స్ కంప్లీట్ చేశారు, నడిచి వచ్చారనేది ఉంటుంది. ఇలా మీకు నడిచి వెళ్ళే త్రోవలో ఇలా జింకలని లేళ్ళని చాలా ఉంటాయి. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, ముందు కూడా వీడియోలు అలా చూడొచ్చు మీరు. నడిచి వెళ్ళేటప్పుడు లగేజ్ గురించి మాట్లాడుకుంటే మ్యాక్సిమం మీ దగ్గర ఉన్న లగేజ్ అంతా డిపాజిట్ చేసేయండి. అక్కడ ఏదో చిన్న బ్యాగ్ క్యారీ చేసుకుని అందులో ఒక్క వాటర్ బాటిల్, ఇంకేదైనా సరే మీకు సంబంధించిన ఐటమ్స్ ఏవైనా సరే అందులో పెట్టుకోండి తప్ప మొత్తం లగేజ్ అనేది మీరు క్యారీ చేయవద్దు. మనం మ్యాక్సిమం ఇప్పుడు మూడు గోపురాలు అయితే కంప్లీట్ చేసాం. మనం ఇక్కడికి వస్తే హనుమాన్జీ కా విగ్రహం ఉంటుంది. ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు, మీకు ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కూడా. దర్శనం చేసుకొని కొంచెం ఇక్కడ బయట టిఫిన్ అయినా సరే ఏదైనా చేయొచ్చు. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే కింద నుంచి పైకి సామాన్లు అనేది తీసుకురావడానికి కొంచెం ఛార్జ్ అనేది ఎక్స్ట్రా చేస్తారు కాబట్టి తప్పదు. ఇలా మీరు నడుచుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని అలా మీరు పైకి వెళ్తే మీ లగేజ్ అనేది అక్కడ పైకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ అనేది ఉంటుందండి. అక్కడ మీకు కింద ఎప్పుడైతే మనం టెంకాయలు గడి తీసుకున్న బ్యాక్ సైడ్ ఏదైతే బిల్డింగ్ మీకు చూపించానో అక్కడ లగేజ్ డిపాజిట్ చేసిన తర్వాత ఒక స్కానర్ అనేది ఇస్తారు. ఆ స్కానర్ పైన కూడా టికెట్ కౌంటర్ దగ్గర, లగేజ్ కౌంటర్ దగ్గర ఇచ్చారంటే మీ సామాన్ అనేది మీకు లగేజ్ అనేది మీకు ఇచ్చేస్తారు రిటర్న్గా. ఇదండి చూసారా, ఇక్కడ ఒక మ్యాప్ ఉంటుంది, ఓం నమో వెంకటేశాయ అని. ఇది మొత్తం అంటే ఎన్ని కొండలు, మీరు పొజిషన్ ఎక్కడ ఉన్నారు, ఏ లొకేషన్లో ఉన్నారు అనేది ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మనం చూసారా ఆల్రెడీ కింద నుంచి అయితే మూడు కొండలు ఎక్కేసాం. పైకి వెళ్ళటానికి ఇంకొక రెండు కొండలు ఉన్నాయి, అలా చూపిస్తుంది ఇక్కడ ఇండికేటర్. ఇక్కడ చూసారా జింకలు అనేది చాలా బాగున్నాయండి. ఎందుకంటే మనం ఎక్కడో జూ పార్కులో ఎక్కడో చూస్తుంటే చాలా దూరం నుంచి చూసేవాళ్ళం. అదే కానీ ఇక్కడికి ఇంత ఇంత దగ్గర నుంచి చూడడం అనేది చాలా బాగుంటుంది. ఈ దీనికి ఏదైనా సరే ఫుడ్ ఏదైనా సరే ఫీడింగ్ అనేది చేయొచ్చు. బట్ అక్కడ రాసి ఉంటుంది ఎవరు ఏం తినిపించకూడదు, ఏం చేయకూడదు అనేది. బట్ ఎవరికి తోచినంత వరకు అయితే ఆహారం అనేది పెట్టడం జరుగుతుంటుంది ఇక్కడ.
చూసారు చాలామంది ఇక్కడ ఫొటోస్, సెల్ఫీలు అనేది కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ అనేది ఇక్కడ కేటాయిస్తుంటారు నడిచి వెళ్ళే మధ్యలో. నడిచి వెళ్ళే మధ్యలో చాలామంది కూర్చొని అలా టైంపాస్ చేసుకొని వెళ్తుంటారు. మేమైతే starting early morning six o'clock అయితే బయలుదేరడం జరిగింది ఒకటో మెట్టు దగ్గర. అదే పైకి వచ్చేసరికి మాకు ట్వెల్వ్ థర్టీ మ్యాక్సిమం అయిపోయింది. Five and half six hours అయితే పట్టింది. చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా అలా అనేది. అదేవిధంగా బ్యాచిలర్స్ కానీ ఇంకెవరికైనా వచ్చారంటే మో maximum four four and half అవర్స్లో కంప్లీట్ అనేది చేయొచ్చు. ఎందుకంటే డిస్టర్బెన్స్ ఏమి ఉండదు కాబట్టి చిన్నదని. ఇక్కడ చూసారు కదా, ఇది మోకాల పర్వతం అంటారు కదా. ఇక్కడ నుంచి మోకాలతో నడిచి వెళ్ళాలి. అంటే ఎవరైతే మొక్కుకుంటారో మొక్కులు తీరాయో ఇంకా కోరికలు ఏమైనా ఉంటే దాని పరంగా దాని పరంగా మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఒక్కొక్క కొబ్బరికాయలు కనిపిస్తున్నాయి. ఏ ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అనేది ఇక్కడ. ఎందుకంటే ట్రావెలింగ్ ఆ మాత్రం కష్టపడ్డారు కాబట్టి ఆ మాత్రం ఛార్జ్ అనేది చేస్తారు, తప్పదు మరి. ఇక్కడ నుంచండి నేనైతే ఇది మోకాల పర్వతం అనేది మోకాళ్ళతో ఎక్కాను. కష్టం అనిపించినే నచ్చిన కోరికలు, కోరుకున్న కోరికలు తీరే కాబట్టి ఏదైనా సరే తప్పదు మరి. మోకాల పర్వతం మనమే కాదు చాలామంది ఇక్కడ మోకాల పర్వతాలు మోకాల కాళ్ళతో మనకి ఎక్కుతుంటారు. చూసారా, ఉచిత లగేజ్ కౌంటర్ అని ఉంది కదా ఇక్కడ మనకి. ఎక్కడైతే మీరు కింద బిల్డింగ్లో లగేజ్ అనేది డిపాజిట్ చేశారో ఇక్కడికి వచ్చాక మీరు ఎక్కడైతే డిపాజిట్ చేసేటప్పుడు ఒక స్కానరు రిసిప్ట్ అనేది ఇస్తారు కదా, ఆ స్కానర్ రిసిప్ట్ అనేది ఇక్కడ ఏ కౌంటర్లో అయినా సరే వన్ టూ త్రీ ఫోర్ కౌంటర్లో మీరు చూపించారంటే అది స్కాన్ చేశాక మీ లగేజ్ ఇక్కడ రిసీవ్ అయిపోయిందని అక్కడ చూపిస్తుంది. ఒక రిసిప్ట్ అని ఇచ్చిన తర్వాత మీ లగేజ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంటుంది ఇక్కడ. ఫైనల్లీ మీకు కొండపైకి అయితే వచ్చామండి. ఇదిగో మీకు ఇప్పుడు చూపించబడుతుంది రూమ్ అనేది అండి, మేము ఆల్రెడీ బుక్ చేసుకుంది. ఇక్కడ లొకేషన్ అనేది రామబగచ్చి రాంబగచ్చి అంటారు కదా. ఇక్కడ రాంబగచ్చి అనేది వన్ టూ త్రీ అని ఉంటుంది. మేము నెంబర్ త్రీలో రాంబగచ్చి నెంబర్ త్రీలో రూమ్ అనేది బుక్ చేసుకున్నాం. మీరైనా ఎవరైనా దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఏ రూమ్ బుక్ చేసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. రాంబగచ్చిలో ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. టూ బెడ్స్ ఉంటాయి, టూ పిల్లోస్ ఉంటాయి. పర్లేదు, బాత్రూమ్ కానీ ఇవన్నీ కూడా లాట్రిన్ కానీ చాలా బాగుంటుంది. అన్నీ ఇందులో వింటర్లోకి గీజర్ కూడా ఆల్రెడీ పే ఉంది. చాలా సఫిషియెంట్ అండి, అన్ని ఫెసిలిటీస్తో చాలా బాగుంటుంది. హండ్రెడ్ రూపీస్ అంటే హండ్రెడ్ రూపీస్ పెర్ డే అండి. రూమ్స్ బుక్ చేసిన తర్వాత బై ఛాన్స్ మీకు వేరే విధంగా ఇంకేమైనా సరే దర్శనం కాలేదనిపిస్తే రూమ్ ఖాళీ చేయని అవసరం లేదండి. ఇంకా hundred rupees two hundred rupees మీరు ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటుంది అంతేని, ఇంకేం అయిపోదు. మీరు మనం రూమ్ ఎప్పుడైనా బుక్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ బుక్ చేస్తాం కదా, అదేం ఉండదు, మీరు కూడా కంటిన్యూగా చేసుకోవచ్చు. లేదంటే కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది జరుగుతుంటుంది. ఈ లొకేషన్కి అయితే వచ్చి మేము దీపారాధన చేసామండి. దీపారాధన చేసిన తర్వాత కొంచెం ఫోటోలు, సెల్ఫీలు, ఇంకా పెద్ద ఫొటోస్ అని కెమెరాతో కొంచెం తీసుకున్నాం ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి తీసుకున్నాక మేము ఆ రోజు విజిట్ చేసింది tirumala tirupathi దేవస్థానం. ఆ రోజు ఉగాది అండి, ఉగాది పండగ.
చాలా బాగుంది అక్కడ. చాలా వాతావరణం ప్రశాంతంగా చాలా అనిపించింది. ఉగాదికి మన వెంకటేశ్వర గర్భగుడిలో అయినివ్వండి, బయట అయినివ్వండి, చాలా బాగా డెకరేషన్ చేశారు. ఎంత బాగంటే అంత బాగా, చాలా బాగా చేశారు. మీకు ఇప్పుడు చూపించబోతుంది చూడండి, ఉగాది శుభాకాంక్షలు అండి. అన్ని పువ్వులతో కూడా డెకరేషన్ చేశారు. ఉగాది రోజున మేము ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మహాభాగ్యమని భావిస్తున్నాను నేనైతే. చాలా బాగుంటుందండి ఆ రోజు. ఉగాది కాబట్టి మనం నార్మల్ డేలో వెళ్ళే కంటే ఏదైనా ఫెస్టివల్ డే వెళ్ళామంటే రష్ కూడా అలాగే ఉంటుంది, అక్కడ వాతావరణం కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి ఏదైనా ఫెస్టివల్కి వెళ్ళి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అలా చూసుకుంటే ఇక్కడ కూడా కొండపైన కూడా చాలా విపరీతమైన ఎండలు అనేది కాస్తుంటాయండి. అది విషయం అందరికీ తెలిసిందే. బట్ ఆ వైట్ లైన్ అది ఉంటుంది కదా, దానిపైన నడిచారంటే కొంచెం సేఫ్. దర్శనం అయిపోయాక మేమైతే వేగమాంబ అన్నప్రసాదం అనేది వెళ్ళామండి. చూసారా, ఆల్రెడీ మనం వెళ్ళక ముందే అన్నీ రెడీగా ఉంటాయి. ఇక్కడ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. ప్రశానమైన ప్రసాదం అనేది దొరకడమే అదృష్టం. అలాంటిది అక్కడికి వెళ్ళిన తర్వాత దొరకడం అనేది ఇంకా వేడుకొండలో కూడా ఆజ్ఞ లేకపోతే ఈ ప్రసాదం అనేది మనం తినలేం. చాలా బాగుంటుంది ఇక్కడ కూడా. మేము కూడా ఒకసారి వెళ్ళి భోంచేసాం అక్కడికి. చాలా బాగుందండి ఇక్కడ. ఫ్యాన్స్ కానీ అక్కడ ఉన్న ఏరియా మెయింటెనెన్స్ కానీ అన్నీ బాగానే ఉంది. భోంచేసాక మేము అక్కడ ఆకాశగంగాని ఐదారు టూర్స్ అనేది వెంకటేశ్వరుడు పాదాలని అవన్నీ కూడా విజిట్ చేసాం మేము. భోంచేసిన తర్వాత చూడండి, రైసు, పప్పు, పచ్చడి ఇవన్నీ ఉంటాయి అక్కడ మీకు ఇస్తారు. తర్వాత ఇది తిన్నాక మజ్జిగ కూడా వేస్తుంటారు మీకు, మజ్జిగను కూడా తినొచ్చు అక్కడికి.
మంచిగా లోపలికి ఏటనుకున్నావు ఇది? ఇది ఏటమ్మా చెప్పుతున్నాను పడుకోండి.
చూసారా, ఇప్పుడు ఇది చూపిస్తుంది అనేది ఉగాది రోజు కదండి, మీకు చెప్పాను కదా, ఉగాది ఫెస్టివల్, ఉగాది శుభాకాంక్షలు అని చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడైతే ఫోటో తీసుకోవడం కూడా టైం దొరకలేదు, అంత బిజీ బిజీగా ఉంది ఇక్కడ ఈ లొకేషన్ అనేది. చూసారు, చాలా బాగా డెకరేషన్ చేశారు ఇది. తర్వాత ఎవరైతే డిఫెన్స్ పర్సన్ ఉంటారో వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది దర్శనం. ఎందుకంటే అక్కడ మనం వెళ్ళాక అక్కడ టికెట్ తీ తీసుకోకపోయినా సరే మనకి విఐపి దర్శనం ఉంటుంది. అక్కడ మూడు వందల రూపాయల టికెట్ అని తీసుకొని వెళ్ళొచ్చు. బై చాన్స్ ఎవరైతే కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా టికెట్ లేకుండా ఉంటారో అక్కడ సిఆర్ఓ ఆఫీస్ అని ఉంటుంది ఒకటి. ఆ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారంటే అక్కడ మీ ఆధార్ కార్డుతో టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్నాక మీకు మినిమం టూ త్రీ అవర్స్ పడుతుందండి అక్కడ. ఆ తర్వాత మీకు రూమ్ అనేది అలాట్మెంట్ అయిపోతుంటుంది, ఆ రూమ్ తీసుకోవచ్చు. మ్యాక్సిమం హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అనేది రూమ్స్ అనేది వస్తుంటాయి మీకు.
చూసారా, శ్రీవారి ఉగాది శుభాకాంక్షలు ఎంత శుభ్రంగా అలంకరించారు. ఇది చాలా బాగుంది. ఇందులో మీరు వీడియో చూసేవాళ్ళు ఎంతమంది మీరు tirupati వెళ్ళారు, కాలినడకలో ఎంతమంది వెళ్ళారు, by route, by bus, by truck ఏదైనా సరే, బై కార్ అయినా ఎవరైనా ఎంతమంది వెళ్ళారు ఒకసారి కామెంట్ చేయండి. బై వాక్ వెళ్తే బాగుందా, బై రూట్ వెళ్తే బాగుందా అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఏది బెస్ట్ అనేది చేయండి. మేమైతే కాలినడకలో వెళ్ళాం, చాలా బాగుంది అనిపించింది. బట్ మీరు ఏదైనా వెళ్ళారో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా మనకి నైట్ టైం వ్యూ చూసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అలంకరించిన అన్నింటికి లైటింగ్లతో కాంతులతో మెరిపించారు, చాలా బాగుంది. బయట కూడా tirumala tirupathi దేవస్థానం చూసుకుంటే చాలా అలంకరిస్తారు. ఇవన్నీ చూసారా, చాలా ఉగాది కాబట్టి ఉగాది రోజు ఇంకా లైటింగ్ ఎక్కువ ఉండి చాలా అలంకరణ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. గర్భగుడిలో అయితే ఇంకా ఎక్కువ పువ్వులతో పళ్ళుతో చాలా బాగా అలంకరించారు. మేము దర్శనం చేసుకునేటప్పుడు అయితే చూడడం జరిగింది. ఇగో చూసారు కదా, ఆకాశ విధి మనకి ఇటు ఆకాశ గంగ అని ఇవన్నీ ఉంటుంది. Okay friends, thank you.